నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు గుమగుమలాడే రొయ్య పట్టు ఆనపకాయ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. One of my favourite curry ఇది. అది కూర వండుతున్నప్పుడు ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు అన్నంలో వేసుకొని తినేద్దామా అన్నంత నోట్లో నీళ్ళైతే ఊరిపోతున్నాయండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి డెఫినెట్గా నచ్చుతుందండి. నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి అయితే చేసి పెట్టండి. రొయ్య పొట్టుని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, ఎలాగ బాగా కడుక్కుంటే అందులో ఇసుక పోతుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా వండలేక వేడివేడి అన్నంలోనైతే ఈ రొయ్య పొట్టు కూరను వేసుకొని, ఆనపకాయ రొయ్య పొట్టు కూరను వేసుకొని తింటున్నానండి. మీరు ఈ స్మెల్కి మీరు ఉట్టు కూరనే గిన్నెలో వేసుకొని తినేస్తారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. రొయ్య పొట్టుని ఫస్ట్ మనం ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో నల్ల నల్లగా ఉంటాయి, వాటన్నింటిని తీసేసుకోవాలి. తర్వాత నేను ఒక పెద్ద ఆనపకాయ అయితే ఉంది కదండి, అందులో ఒక సగం ముక్క, మళ్ళీ సగం ముక్కలో ఒక సగం ముక్క అయితే తీసుకున్నాను. దీని అంతటిని తొక్క చెక్కేసుకొని మధ్యలో నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ భాగాన్ని అంతటిని తీసేసుకుంటాను నేను. ఆ మెత్తగా ఉన్నదైతే వెయ్యనండి నేను. ఇది అంతటిని ఈ విధంగా మొత్తం లోపల తీసేస్తాను. ఆనపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనం తినడానికి కరెక్ట్గా సరిపోతుంది. రొయ్య పట్టును ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే ఇందులో ఉన్న ఇసుక అంతా కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు పైన దేవుకొని చక్కగా ఈ విధంగా కడిగేసుకొని చేత్తో బాగా పిండేసుకొని ఇలా బౌల్లో వేసుకుంటే కాసేపటికి ఈ విధంగా పొడి పొడిగా అయిపోతుందండి. కర్రీలోకి ఒక 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో రొయ్యల్ని వేపుకోవాలి, తీసేసుకోవాలి. అలాగే మళ్ళీ అదే ఆయిల్లోని మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు రొయ్య పట్టును అంతటిని ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదండి, రొయ్య పట్టును అంతటిని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోండి. ఆయిల్ హీట్గానే ఉండాలండి. ఎప్పుడన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎండు చేపలైనా ఎండు నెత్తళ్ళైనా ఏవైనా సరే వేపుకొని వేసుకున్నారనుకోండి, మీకు కూరలోని నీచు వాసన అనేది అస్సలు రాదండి. నేను చెప్తున్నాను, చాలామంది అలాగా కడిగేసుకొని వేసేసుకుంటారు, అది సరైన పద్ధతి కాదు. ఎప్పుడన్నా సరే మీరు ఆయిల్లో ఫ్రై చేసుకొని అదే ఆయిల్లోని కూర చేసుకొని వండుకొని తినండి, ఆ టేస్టే వేరండి. నీచు వాసన కూడా అస్సలు కంటే అస్సలు రాదు. దాంతో నేను ఇందులో ఎటువంటి మసాలాలు కానీ, మసాలా పౌడర్లు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వెయ్యనండి. ఇప్పుడు రొయ్యలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఆయిల్ అంతటిని చక్కగా ఈ విధంగా పక్కకు వడకట్టుకొని చూసారా, ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది కదా. వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని ఉల్లిపాయలు అనేది కొంచెం పింక్ కలర్ అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, నేను చూపించిన విధంగా.
ఇప్పుడు ఇందులోని టమాటాలు కూడా వేసేసుకొని దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత టమాటాలు కుక్ అవ్వడానికి ప్రస్తుతానికి నేను 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. దీన్ని అంతటినీ బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో మీరు మూత తీసుకొని కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు దీనికైతే మూత పెట్టేద్దాము. మూత అయితే తీసేస్తున్నానండి. టమాటా అయితే నాకు చాలా బాగా మగ్గిపోయింది. ఒకసారి దీని అంతటిని బాగా గరిటతోటి మ్యాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీని అంతటిలోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ పీసెస్ అన్నింటినీ వేసేసుకోవాలండి. ఇలా అన్నింటినీ వేసేసుకున్న తర్వాత మన టమాటా గ్రేవీ అంతా ఆనపకాయకి చక్కగా బాగా పట్టేలా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మూత అనేది పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఆనపకాయలోని వాటర్ అనేది ఉంటుంది కాబట్టి వాటర్ అనేది బాగా ఇంకిపోవాలి. మనం వేసిన ఆయిల్ పైకి కనబడాలి. మూత పెట్టేసుకున్నానండి. మూత అయితే తీసేసాను. నాకైతే మొత్తం వాటర్ అనేది మొత్తంగా ఇంకిపోయింది. ఆయిల్ కనిపిస్తుంది చూసారు కదా. దీని అంతటినీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నానండి. అలాగే వేపుకున్న రొయ్య పట్టునంతటిని కూడా వేసేసుకుంటున్నాను. దీనిని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత టమాటా వేగడానికి 1 స్పూన్ ఉప్పు అయితే వేసాను కదండి. ఇంకొక 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోని 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ముక్కలు ములిగేంత వరకు మాత్రమే నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆ ఆనపకాయ ఉన్న ఆ వాటర్ తోటి ఆల్రెడీ ఒక 50% అయితే ఉడికిపోయింది కాబట్టి 50% ఉడకడం కోసం అని చెప్పేసి కేవలం ముక్కలు ములిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలండి. వేసుకొని దీని అంతటిని కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనకి ఆనపకాయ పీస్ అనేది ఉడికేంత వరకు. మూత అయితే తీసేద్దామండి. అబ్బా, కూర అయితే దగ్గర పడిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, ఎక్కడ వాటర్ అనేది లేదండి. ఆనపకాయ రొయ్య పొట్టు కూర ఇలా వండుకుంటేనే బాగుంటుందండి. వాటర్ లాగా కొంచెం నీళ్ళతో దించుకుంటే టేస్ట్ అస్సలు బాగోదండి. నాకు ఆ ఆనపకాయ ముక్క ఉడకడానికి మీడియం ఫ్లేమ్లో దగ్గర దగ్గర ఒక 10 నిమిషాల లోపు అయిపోయిందండి. కూర అంతా దగ్గర పడిపోయింది కదండి. స్మెల్ అయితే అదిరిపోయింది. చూసారండి కూర ఎంత బాగుందంటే ఆ టెక్చరు, స్మెల్ అదిరిపోయిందండి. నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చికెన్ మటన్ కన్నా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒక్కసారి వేడివేడి అన్నంలో ఇలాగ వేడివేడి రొయ్య పొట్టు ఆనపకాయ వేసుకొని తిని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
మరి నేను చేసిన ఈ ఆనపకాయ రొయ్య పొట్టు కూర రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో నా కమెంట్ ద్వారా చెప్పండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. నమస్తే.